ఖిలా వరంగల్ ఖుషీ మహల్ వేదికగా ఏర్పాటు చేసిన 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార మరియు పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పాల్గొని జాతీయ పతాక ఆవిష్కరణ చేసి పోలీసు వారి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం జిల్లాలో ఉత్తమ అధికారులకు ప్రశంసా పత్రాలు అందించారు. 78వ స్వాతంత్ర వేడుకలకు వేదికైన ఖిలా వరంగల్ కోటకు ఆహ్వానితులైన నగర ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, పాత్రికేయులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
పరేడ్ను ఇన్స్పెక్షన్ చేయడం కోసం గౌరవనీయులు రవీందర్ గారు వారి వెంట ఉన్నారు. 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటూ
పోలీస్ పరేడ్ను పర్యవేక్షిస్తున్నారు గౌరవనీయులు.
పడింది. జిల్లాల సమగ్ర అభివృద్ధి ప్రతి ఉమ్మడి జిల్లాకి ఒక కేబినెట్ మంత్రిని ఇన్ఛార్జి మంత్రిగా పూర్తి బాధ్యతలతో అప్పగించడం జరిగింది. చరిత్రాత్మక వరంగల్ నగర అభివృద్ధిపై మా ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. కాకతీయులు పాలించిన గొప్ప చరిత్ర ఉన్న ఈ వరంగల్ నగరాన్ని తెలంగాణకు రెండవ రాజధానిగా అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో కార్యాచరణ రూపొందిస్తున్నాం. హైదరాబాద్ ఈ ప్రభుత్వాన్ని తెలంగాణ ప్రజానీకం ఎన్నుకుంది. వారి ఆశలు, ఆకాంక్షలు అనుగుణంగా కులాలు, మతాలు, ప్రాంతాలకు అతీతంగా ఎలాంటి భేషజాలకు పోకుండా ఈ ప్రభుత్వం సమర్థవంతంగా పనిచేస్తుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అస్తవ్యస్తంగా ఉన్నా కూడా అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళలాగా ఈ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలోని మంత్రులందరూ రాష్ట్ర ప్రజల బాగోగుల కోసం చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం. నిత్యము వరంగల్ జిల్లా ప్రజల బాగోగుల కోసం పరితపిస్తూ మీకు ఎల్ల వేళలా ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని ఈ 78వ స్వతంత్ర దినోత్సవం నాడు మీకు తెలియజేస్తున్నాను. ఈ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి అక్క కొండా సురేఖ గారికి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్యులు మరొక అక్క సీతక్క గారికి, రాష్ట్ర శాసన మండల డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్ అన్నకు, గ్రేటర్ వరంగల్ నగర మేయర్ గౌరవ శ్రీమతి గుండు సుధారాణక్కకు, గౌరవ పార్లమెంటు సభ్యులకు, గౌరవ శాసన మండలి సభ్యులకు, గౌరవ శాసన సభ్యులకు, గౌరవ స్థానిక ప్రజా ప్రతినిధులకు, విద్యార్థులకు, గౌరవ న్యాయమూర్తులకు, గౌరవ సిటీ పోలీస్ కమిషనర్ గారికి, గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఉన్నతాధికారులకు, స్వతంత్ర సమర యోధులకు, తెలంగాణ ఉద్యమకారులకు, జర్నలిస్టులకు, స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులకు, విద్యార్థులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.